విచారణ జరపమందా, ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమందా, లేదంటే jaganకి భద్రత విషయంలోనో లేదంటే బుల్లెట్ ప్రూఫ్ వాహనం విషయంలోనే అసంతృప్తి వ్యక్తం చేసిందా కోర్టు?
బేసిక్గా ఇంతకుముందు చంద్రబాబు గారికి సంబంధించి భద్రత తగ్గించారని కోర్టుకు వేస్తే పత్రికలు రాసిన తీరుకి ఇప్పుడు రాసిన తీరుకి చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబుకి భద్రత తీసేసేయడం ఏంటని చెప్పి వాళ్ళ లాయర్ వాదనలన్నీ బ్రేకింగ్లు ఇచ్చారు.
హ్మ్. రాశారు. అవును. అవును.
అదే సందర్భంలో గవర్నమెంట్ అంతా సేమ్ ఏం మార్చలేదని చెప్పింది.
హ్మ్.
ఆయనకి థ్రెట్ ఉందన్న సంగతి తెలుసు మాకు అని చెప్పి కోర్టు ఓకే క్లోజ్ చేస్తున్నాం, అవన్నీ అట్లాగే మెయింటైన్ చేయండి అని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
తలంటిన కోర్టు ఈ రాశారు.
అవును. హ్మ్. అంతే.
అంటే మనదంతా కూడా విషయం వాస్తవం, దాన్ని వక్రీకరణతో కూడినటువంటి వార్తలే నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jaganకి సెక్యూరిటీ ఏంది? 900 మంది కావాలా, 950 మంది కావాలా?
హ్మ్.
ఎవడిచ్చాడు 950 మంది? అసలు ఎవరు రాసింది అది 950 మంది అనేది?
హ్మ్.
980
లోకేష్ అన్నట్టున్నారు కదమ్మా!
లోకేష్ ట్వీట్లో పెట్టారు.
ట్వీట్‌లో పెట్టారు. అదే.
ఫస్ట్ వాళ్ళ సోషల్ మీడియా అంతా హైలైట్ చేసి ఎవరిస్తున్నారు 980 మందిని?
హ్మ్. హ్మ్.
ఇచ్చారా నిజంగా అంతకుముందు?
హ్మ్. అంటే 900 మంది కావాలా jagan సెక్యూరిటీ అనేది ఆయన చేసిన ట్వీట్.
అదే అనేది ఎవరు అడిగారని అంతకుముందు.
హ్మ్.